ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా క్రెడిట్ చోర్ అనే పదం బాగా విస్తృతంగా ఈ రెండు రోజుల నుంచి బాగా ప్రచారంలో ఉంది. ఎవరయ్యా ఈ క్రెడిట్ చోరు అంటే టక్కున ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నటువంటి పేరు చంద్రబాబు నాయుడు గారు అని. పర్ఫార్మెన్స్లో మాత్రం బాబు గారు బాగా వీకు, క్రెడిట్ని దొంగతనం చేయడంలో మాత్రం బాగా పీక్స్లో ఉంటాడు మనిషి. ఇవాళ ఈ రాష్ట్రంలో రైతులు అకాల వర్షాలకి ఇబ్బందులు పడుతున్నా, ఇబ్బందులతోటి అనేక రకాలుగా సఫర్ అవుతున్నా అడిగే నాదుడే లేడు. వీళ్ళ దర్పం ఎలా ఉంటుందంటే అధికార దర్పం అడ్డగోలుగా ప్రభుత్వ డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ విదేశాలలో విహారయాత్రలు చేస్తూ ఉంటారు. గతంలో అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఉండేవాళ్ళు. ఇవాళ ఆయనకి తోడుగా సరిజోడుగా కొడుకు కూడా చేరిపోయాడు.